పురాణాల నుంచి ఆధునిక ప్రయోగశాలల వరకు మృత్యువు మీద మనిషి పట్టుబడి ఉండటమే అద్భుతమైన విజయం. రాక్షసులు, యోధులు, శాస్త్రవేత్తలు అందరూ మృతిని ఓడించాలనే ఆశతో ప్రయోగాలు చేశారు. కానీ ఇప్పటివరకు సాధ్యమవలేదు. అయితే మృత్యువుపై గెలుపు నడపాలని ఉత్సాహపడటం మాత్రం మానవ స్వభావం. ఈ ఆశకు నూతన రూపంగా 1960లలో క్రయోనిక్స్ అనే సాంకేతిక పరిజ్ఞానం వెలుగులోకి వచ్చింది. ఏమిటి క్రయోనిక్స్? ప్రతి మనిషి జీవితయాత్రలో తప్పనిసరిగా ఎదుర్కొనే అతి గొప్ప నిజం ఏమిటంటే మృతి. కానీ ఇప్పటికీ సైన్స్ అనే విప్లవాత్మక శాస్త్రశక్తితో మనిషి మృతిని అధిగమించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. దీనికి పేరే క్రయోనిక్స్. అర్థం అత్యంత తక్కువ ఉష్ణోగ్రతలో శరీరాన్ని భద్రపరచడం, తద్వారా భవిష్యత్తులో మళ్ళీ ప్రాణాన్ని తెప్పించేందుకు ఒక అవకాశం నిలబెట్టుకోవటం. అమెరికాలో రాబర్ట్ ఎంటింగర్ అనే ఫిజిక్స్ ప్రొఫెసర్ ముందుగా ఈ పరిశ్రమ ప్రారంభించారు. వారి కుటుంబ సభ్యుల శరీరాలను ఇప్పటికీ క్రయోస్టాట్లలో నిద్ర లేకుండా భద్రంగా ఉన్నాయి. నోబెల్ గ్రహీత వెంకీ రామకృష్ణన్ సైతం తన Why We Die పుస్తకంలో ఈ అద్భుత రహస్యాన్ని హాస్యంతో వర్ణించారు. క్రయోనిక్స్ ప్రక్రియ ఎలా జరుగుతోంది? మరణించిన వెంటనే శరీరాన్ని క్రయో ప్రిజర్వేషన్కు సిద్ధం చేస్తారు. మృతదేహాన్ని ప్రాథమికంగా కృత్రిమంగా శ్వాస, రక్త ప్రసరణ కొనసాగిస్తూ ముఖ్యంగా మెదడును నాశనం కాకుండా కాపాడేందుకు బ్లడ్ థిన్నర్స్ను కలుపుతారు. అనంతరం శరీరంలోని ద్రవ పదార్థాలను జాగ్రత్తగా తొలగించి వాటి స్థానంలో క్రయో ప్రొటెక్టివ్ ఏజెంట్స్ నింపి శరీరాన్ని విట్రిఫికేషన్ ప్రక్రియ ద్వారా గాజుల స్థితికి చేరుస్తారు. తద్వారా 200 డిగ్రీల సెల్సియస్ వరకు శరీరాన్ని చల్లబరిచి లిక్విడ్ నైట్రోజన్ నింపి ఫ్రిజర్లో నిల్వ చేస్తారు. ఈ స్థితిలో దేహాన్ని సూక్ష్మజీవులు కూడా నాశనం చేయలేవు. అంతేకాక శాస్త్రవేత్తలు మరణానికి సంబంధించిన జెన్ కోడ్ను పూర్తిగా అర్థం చేసుకోకుండా ముందు ఈ శరీరాన్ని సురక్షితంగా భద్రపరిచే ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. మళ్ళీ జీవం పొందే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న సవాలు ఏమిటంటే శీతల పేటికలో భద్రపరిచిన శరీరాన్ని మళ్ళీ సజీవంగా మారిస్తే ఎలా? మెదడులోని ఆలోచనలు, జ్ఞాపకశక్తిని తిరిగి ఎలా పొందాలి? ముఖ్య అవయవాలని ఎలా పునఃసృష్టించాలి? 3D organ bioprinting, nano medicine, cloning టెక్నాలజీలు ఈ ప్రయోజనానికి కీలకంగా నమ్ముతున్నారు. కంప్యూటర్ సైంటిస్ట్ రే కుర్జ్వీల్ ప్రకారం 2045 నాటికి ఈ కోడ్ను రివర్స్ ఇంజనీరింగ్ చేయడం ద్వారా సాధ్యమవుతుందని అభిప్రాయం. మరోవైపు ఓపెన్ ఏఐ సహా వ్యవస్థాపకుడు శామ్ ఆల్ట్మన్ మెదడులోని న్యూరాలను కనెక్షన్ల మ్యాపింగ్ ద్వారా మానసిక అమరత్వం సాధ్యమవుతుందని భావిస్తున్నారు. ఆర్థిక, న్యాయ, సామాజిక ప్రతిబింబాలు ఎలా ఉన్నాయంటే ఈ ప్రక్రియ అత్యంత ఖరీదైనది. అమెరికాలో పూర్తి శరీరం భద్రపరిచేందుకు 2 కోట్ల వరకు, మెదడుకు మాత్రమే 80 లక్షల వరకు ఖర్చు అవుతుంది. రష్యా, చైనా వంటి దేశాల్లో కొంత చౌకగా అందుబాటులో ఉంది. అప్పుడే భద్రపరిచిన వారికి ప్రత్యేక బీమా పాలసీలు, అప్పులు ఏర్పాట్లు కూడా ఉన్నాయి. రివైవల్ ట్రస్ట్ వంటి సంస్థలు భారీ మొత్తం వీటితో తమ స్థానాన్ని భద్రపరుస్తున్నాయి. అయితే న్యాయపరమైన వివాదం గణనీయంగా ఉంది. ఉదాహరణకి 1980లో జన్మించి 2025లో మరణించిన వ్యక్తి 2050లో మళ్ళీ జీవితాన్ని పొందితే బర్త్ సర్టిఫికెట్ ఇవ్వలేదా? జనన హక్కులు ఎలా నిర్వహించాలి? తదితర నైతిక సామాజిక ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోన్నాయి. పెంపుడు జంతువులపై ఇప్పటికే 500 ప్రాణులు క్రయోపెట్ వంటి సంస్థల ద్వారా భద్రపరచబడ్డాయి. కుక్కలు, పిల్లులు వంటి పెంపుడు జంతువుల అభిమానం ఈ రంగాన్ని మరింత వేగవంతం చేస్తోంది. జంతు ప్రేమికులు తమ ప్రియమైన మిత్రులను మళ్ళీ జీవింపజేయాలని ఆశిస్తున్నారు. అయితే భవిష్యత్తు మలుపులు ఎలా ఉండబోతున్నాయి? ప్రస్తుతానికి 5 దశాబ్దాలుగా క్రయోనిక్స్ అభివృద్ధిలో ఉన్న ఇది ఇంకా ప్రయోగ దశలోనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా 10 నుండి 15 వేల మంది ఇప్పటికే తమ శరీరాలని భవిష్యత్ ఆశ కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. టుమారో బయో వంటి స్టార్టప్లు విప్లవాత్మక ఆఫర్లతో ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. మరోసారి జీవం పొందే ఆ ఆశను నమ్ముకుని తాను మరణించిన తర్వాత కూడా ఎదురుచూస్తున్న కథలను మనసును తాకుతూనే ఉన్నాయి. కాలంతో పాటు ఈ సాంకేతికత ఎంత మేర అభివృద్ధి చెందుతుంది, అది నిజమే అవుతుందా అన్న ప్రశ్నలకు సమాధానం కూడా నిశ్చయంగా తెరపైకి వచ్చే రోజు వచ్చేదే లేదో తెలియాల్సే ఉంది.